హే ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to my channel VM Nikki channel. So అందరూ బాగున్నారు అనుకుంటున్నా. అండ్ ఇదైతే నా నుమాయిష్ వీడియో అనమాట. ఇది ఎన్ని సంవత్సరాల డ్రీమ్ అంటే నాకు తెలియదు. ఎందుకంటే చాలాసార్లు చెన్నై, బెంగళూరు అండ్ మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా అబ్బా నుమాయిష్కి వెళ్ళాలి, అందరూ ఇది కొన్నాం అది కొన్నాం, లేకపోతే మేము చాలా చూసినాం అని చెప్తుంటే నాకు కూడా బాగా వెళ్ళాలనిపించింది. సో మేమైతే ఇట్లా గేట్ నెంబర్ 1 నుంచి అయితే ఎంటర్ అయినాము. సో మీకు తెలుసు కదా గేట్ నెంబర్ 1, 2, 3 ఉన్నాయి. సో గేట్ నెంబర్ 1 నుంచి అయితే వచ్చేసినాము, మంచిగా టికెట్స్ తీసుకొని నేను మా హస్బెండ్తో లోపలికి. అండ్ ఇంకా మేము చేసిన మిస్టేక్ ఏంటంటే జనవరి 26లోకి వెళ్ళినాము. ఆ రోజు మస్తు క్రౌడ్ ఉండే అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి ఏదైనా కానీ 100 రూపీస్ అనమాట. అసలు నాకు భలే డీల్ అనిపించింది. అసలు ఏమంటారు, నేను కూడా ఒక 2-3 తీసుకున్నా. నెక్స్ట్ అంటే లైక్ లాస్ట్లో నేను ఏమేమి తీసుకున్నా ఏం చేసినా అనేది అయితే పెడతా నేను. అది చూడండి, ఇప్పుడు కొంచెం క్రౌడ్ పల్చగా ఉంది కదా, బట్ తర్వాత మాత్రం చాలా అంటే చాలా హెక్టిక్ అయినారు. ఇక్కడ చూడండి పికిల్స్, చాలా పికిల్స్ ఉన్నాయి, variety kind of foods like అన్నీ ఉన్నాయి. జెమ్స్, చాక్లెట్స్ పిల్లలకి అన్నీ అంటే అన్నీ ఉన్నాయన్నమాట. సో మీరు అంటే గేట్ నెంబర్ 1 నుంచి వచ్చి ఉంటే మాత్రం అంటే లైక్ మీరు ముందుకి మూవ్ ఆన్ అవుతుంటే ఇదైతే మీకు కనిపిస్తుంది అన్నట్టు. సో మీకు మీరు టేస్ట్ చేయాలనుకుంటే చేయొచ్చు. అండ్ ఇది ఇంకొకటి డ్రెస్సెస్ కలెక్షన్. నేను మెయిన్గా అయితే అంటే నేను తిరిగిన ప్లేసెస్ మెయిన్గా అక్కడ ఏంటంటే 2600 స్టాల్స్ ఉన్నాయంటే నేను అన్నీ తిరగలేను కదా. సో నేను తిరిగిన కొన్ని కొన్ని స్టాల్స్ కొంచెం ఎక్స్ప్లోర్ చేసినవి మాత్రమే చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి, నాకైతే ఇక్కడ అసలు నిజంగా భలే అని అనిపించింది. అంటే ఇట్లా ఏమంటారు ఇన్విజిబుల్ చైన్స్ అన్నీ అంటే వెరైటీ వెరైటీ, అంటే ఇప్పుడు ఫ్యూచర్కి లైక్ ఏమంటారు మనం మన జనరేషన్కి తగ్గట్టు లైక్ డిజైన్స్ అవన్నీ చాలా ఉన్నాయన్నమాట. అండ్ కాస్ట్ కూడా నాకు కొంచెం మంచిగా అనిపించింది. ఇన్విజిబుల్ చైన్స్ నాకు అంటే అర్థం కాలేదు, ఏది తీసుకుంటే బాగుంటుంది ఎట్లుంటుంది నాకు అర్థం కాలేదు. సో నేనైతే తీసుకోలేదు, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ మా హస్బెండ్ నాకు సైడ్ ఒక లుక్ ఇస్తున్నాడు, ఎంతసేపు నన్ను నిల్చోబెడతావు అక్కడ అని. ఎందుకంటే అసలు అక్కడ క్రౌడ్లో ఓన్లీ గర్ల్స్ వస్తున్నారు కదా. సో అంటే చిన్న చిన్న స్టాల్స్ కాబట్టి ప్లేసెస్ ఉండవు కదా ఎక్కువ. సో ఇక్కడైతే మా రిష్కోన్కి ఏం చేసినామంటే మేము షూస్ కూడా తీసుకున్నాము. సో తర్వాత ఇంకా మధ్యలోకి వచ్చేసరికి ఆకలి ఫుల్ అయినుండే. మెయిన్గా అయితే ఏమంటారు తిందామని అయితే పిస్తా హౌస్కి వెళ్ళినాము. అబ్బా అక్కడ రేట్స్ చూడాలి నిజంగా, ఏమంటారు చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయి. కాస్ట్ అయితే చాలా ఉండే. అండ్ మేమైతే ఇంకా జస్ట్ ఏదో అట్లా ఏమంటారు కొంచెం లైట్ ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాము. ఏమంటారు పావు బాజీ ఇంకా కచోరీ చాట్. సో అట్లయితే ఆర్డర్ చేసుకొని మంచిగా తినేసి వచ్చేసినాం. చూసిండ్రు కదా ఎట్లా ఉన్నారో జనాలు, అంటే నాన్ వెజ్ అటు సైడ్ వెజ్ ఇటు సైడ్ అట్లా పెట్టిన అన్నట్టు. చూసిండ్రా పావు బాజీ, ఓకే పావు బాజీ నాకు అంత ఓకే ఓకే అనిపించింది, కానీ కచోరీ చాట్ సూపర్ ఉండే అనమాట. అండ్ నెక్స్ట్ అయితే ఇట్లా ఏమంటారు తిన్న తర్వాత బయటకు వచ్చేసరికి అసలు చూడండి అసలు ఇంకా క్రౌడ్ అప్పటికే ఎంత 7:30 అట్లా అవుతుంది, ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్. ఇదేమో లైక్ ఏదో ఏమంటారు ఏదో ఏదో లైక్ దాన్ని ఏదో చెప్పారు, నాకు ఇప్పుడు గుర్తులేదు మా హస్బెండ్ కానీ. అయితే ఇంకా ఇది చూసాము. అండ్ నెక్స్ట్ అయితే మేము ఏం చేసినామంటే ఇది ఉంది కదా లైక్ క్రాకరీది, దీంట్లోకి వెళ్ళినాము. నాకు మంచిగా అనిపించినాయి డీల్స్. అంటే మేబీ అంత కాస్ట్ ఉంటాయి ఉండేది తెలియదు కానీ బట్ కేజీస్ లెక్కన ఇచ్చారు వాళ్ళు 379 కేజీ, లేకపోతే ఐటమ్స్కి కూడా తీసుకున్నారనమాట. నేనైతే యాక్చువల్గా అంటే యూట్యూబ్ చేస్తున్నా కదా, ప్రజెంటేషన్ కోసం మంచి వైట్ది ప్లేట్ కావాలని సెర్చ్ చేసినా కానీ అసలు నాకు ఏమంటారు అంటే నేను అనుకున్న దాంట్లో అయితే నాకు దొరకలేదు. బట్ ఒక బౌల్ అయితే తీసుకున్నా నార్మల్గా ప్రజెంటేషన్కి అట్లా. సో బౌల్ స్పూను అట్లా తీసుకున్నా, నేను చూపిస్తాను లాస్ట్కి ఏమేమి తీసుకున్నా అని. ఇక్కడ కూడా నాకు ఏమంటారు మంచిగా అనిపించినాయి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ వైడ్ వైడ్ వెరైటీస్ అనమాట. అసలు అంటే మంచిగా అనిపించింది. ఇక్కడ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా మాకు ఏమంటారు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుండే, ఐస్ క్రీమ్ ఏంటిది మన కుల్ఫీ తీసుకున్నా అన్నట్టు దీంట్లో. అండ్ ఇంకా తర్వాత అయితే నేను ఇంకేం కొనుక్కోలేదు. ఇంకా అప్పటికే ఏమంటారు నాకు తిరిగి తిరిగి కాళ్ళ నొప్పులు వచ్చేసినాయి. సంక్రాంతి సినిమాలో కదా వెంకటేష్ ఏమంటారు మంచిగా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతాడు అదేంటి ఆపరేషన్ చేయడానికి. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అతనికి సెల్యూట్ చేసేసరికి నడుము పట్టేస్తే కదా. సో నా సిచ్యువేషన్ నిజంగా అట్లనే అయింది. నేనైతే అన్ని స్టాల్స్ చూడాలి, ఇంకా ఏమంటారు ఎగ్జిబిషన్లో జెయింట్ వీల్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేయాలని అసలు ఫుల్ హడావిడి అనుకున్నా, అన్నీ అనుకున్నా. బట్ నిజంగా నాకైతే ఒక 2 అవర్స్ తిరిగేసరికి చాలా అంటే చాలా నడుము నొచ్చింది అండ్ కాళ్ళు కూడా నొచ్చి ఉండే. ఇక ఇది మనతోని కాదురా బాబు అనేసి లైక్ కొన్ని అయితే కొనుక్కున్నంత వరకు అయితే కొనుక్కున్నా. మేబీ ఒక 100-150 స్టాల్స్ ఎక్స్ప్లోర్ చేసినానేమో అంతే. బట్ చూడండి నేనే కొన్ని కొన్ని మాత్రమే ఎక్స్ప్లోర్ చేసిన. బట్ మీరు అనుకుంటే మాత్రం మంచిగా ముందు వెళ్ళండి అండ్ క్రౌడ్ ఎక్కువ లేనప్పుడు వెళ్ళండి, మస్తు ఎక్స్ప్లోర్ చేయొచ్చు. అండ్ ఓపిక ఉన్న వాళ్ళతో వెళ్ళండి మెయిన్గా. అంటే ఎలా అంటే వాళ్ళు కూడా మీతో తిరగగలగాలి అట్లా. ఎందుకంటే నాలాగా ఏమంటారు మా హస్బెండ్ ఏమో మంచిగా ఓపిక ఉంది తను తిరుగుతున్నారు, బట్ నాకేమో ఏమంటారు చేతవ్వక తిరగలేకపోయినా అనమాట. సో ఇక్కడ మా రిష్కోన్కి గన్ తీసుకుందాం అనుకున్నాం, బట్ గన్ కాస్ట్ ఎక్కువ అనిపించింది, వద్దులే ఎందుకనేసి వదిలేసినాం అనమాట. నిజంగా నుమాయిష్ అసలు నేను ఫస్ట్ టైమ్ ఇది చూడడము నాకైతే మంచి అంటే మంచి అనిపించింది. అసలు ఎన్ని షాపులు తెలుసా అసలు నాకైతే ఏమంటారు యాక్చువల్గా నేను నా మెయిన్ ఏమనుకున్నా అంటే నా డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ వీడియో పెడితే అందరూ మీరు చూస్తారు కదా, లైక్ ఏమన్నా కొంచెం వ్యూస్ వస్తాయేమో అన్నట్టయితే వెళ్ళింది నిజంగా. బట్ నా అన్లకి ఏంటంటే ఇంకా నేను అసలు అక్కడ ఉన్న క్రౌడ్కి అక్కడ ఉన్న ప్లేస్కి నాకంటే అన్నీ చూడడానికే నాకు బాగా నచ్చిందనమాట. సో నేను చూడడమే చేసిన అనమాట, ఎక్కువ వీడియోస్ అసలు తీయనే లేదు. ఎందుకంటే నా మొత్తం వీడియో కలిపినా కూడా ఒక 6-7 మినిట్స్ కూడా రాలేదు అంతే. నేను దాంట్లో కూడా షార్ట్ కట్ చేసేసిన అనమాట. సో ఇది మేము గేట్ బయటకు వచ్చేసినాం ఇంకా ఆల్రెడీ, అప్పటికే ఇంకా 2 అవర్స్ అవుతుంది కదా అనేసి గేట్ బయట కూడా అంటే మేము ముందు వెళ్ళినప్పుడు ఇట్లా ఏం షూట్ చేయలేదు. గేట్ బయట కూడా చూడండి భలే ఉన్నాయి కదా, ఇట్లా ఏమంటారు చెక్కతోటి క్రాఫ్ట్స్ అవన్నీ మంచిగా ఉండే, సూపర్ అనిపించింది నాకు. ఇక్కడ ఒకటి రైఫిల్ది ఉంది చూడండి, అదైతే మంచిగా అనిపించింది. నెక్స్ట్ చూపిస్తా, ఇదే అనమాట. సూపర్ ఉంది కదా, బట్ నేను అడగలేదు అంటే ఎంత కాస్ట్ అని ఇట్లా, ఎందుకంటే ఇక్కడ మాకేం ఓన్ హౌస్ కాదు లైక్ పెట్టుకోవడానికి అంతా ఏం లేదు కదా అనేసి లైక్ తీసుకోలేదు. అండ్ ఇంక ఇదేంటంటే డ్రెస్సెస్ మెటీరియల్స్ అమ్ముతున్నాడు అనమాట ఇతను. అయితే అక్కడ ఒకటి పింక్ కలర్ బాగా నచ్చింది, తీసుకున్నాం అనమాట. ఓకే. సో లాస్ట్కి వచ్చేటప్పుడు మంచి కృష్ణుని బొమ్మలు కనిపించినాయి చూడండి, ఎంత మంచిగా అనిపిస్తుంది కదా చూస్తుంటే. సో ఇట్లా అయితే నా నుమాయిష్ షాపింగ్ అయిపోయింది. సో నెక్స్ట్ ఏమేమి తెచ్చుకున్నాను చూపిస్తే చూడండి. అక్కడ ఒకటి చూపించిన కదా బ్యాగ్, లంచ్ బ్యాగ్, మా హస్బెండ్ది ఖరాబ్ అయిపోయింది అయితే కొనుక్కున్నాము. అదైతే 100 రూపీస్ పడింది. ఈ డ్రెస్ చూడండి, నాకైతే అసలు ఎంత నచ్చిందో అంటే ఏమంటారు, ఎంతసేపు దాన్ని పట్టుకొని విడవాలనిపించలేదు నాకు. లైక్ లాస్ట్కి నేను పిక్స్ పెడతా చూడండి ఆ డ్రెస్ వేసుకున్నది. ఇది ఒకటి 500కి వచ్చింది. ఇంతకుముందు డ్రెస్ చూపించిన కదా అదేమో 600. ఇవి నేను చెప్పిన కదా ఫస్ట్ 100 రూపీస్కే కొన్నా అని 2 తీసుకున్నాను అనమాట. 100 100 మంచిగా ఉన్నాయి, అంటే జీన్స్ మీదకి వేసుకోవడానికి కానీ బాగుంటాయి. ఈ ప్యాంట్ అయితే నాకు అనిపించింది వర్త్ వర్మ వర్త్ అని, ఎందుకంటే 200 రూపీస్కి ఇంత మంచి క్లాత్, ఇంత మంచి ప్యాంట్ అయితే నాకు తెలిసి నేను ఎప్పుడు తీసుకోలేదు, నాకు దొరకలేదు కూడా. నాకు మంచి డీలే అనిపించింది అదైతే. నెక్స్ట్ మరి ఇష్కోన్కి షూస్ తీసుకున్నామని చెప్పినా కదా, ఇవే వాడి షూస్ అన్నట్టు మంచిగా ఉండే. ఇవి కూడా ఏమంటారు కొంచెం బార్గెనింగ్ చేస్తే వాళ్ళు ఫస్ట్ ఏమో 600 700 అట్లా చెప్పిండ్రు, కానీ బార్గెనింగ్ చేస్తే 350కి అట్లా ఇచ్చిండు మా రిష్కోన్ షూస్ అయితే. అండ్ ఇది నేను చెప్పినా కదా అక్కడ మేము లాస్ట్కి వచ్చేటప్పుడు డ్రెస్ మెటీరియల్ తీసుకున్నామని ఇదన్నమాట. ఇది కూడా మంచిగా ఉంది, కుట్టిస్తే ఎట్లుంటుందో కుట్టినాక వేసుకున్నప్పుడు చూపిస్తాను అనమాట నేను. అసలు ఇది కూడా మంచిగా అంటే మంచిగా అనిపించింది. 600 ఇది కూడా యాక్చువల్గా 1001 ఏమంటారు 1500ది వాళ్ళు 600కి అని చెప్పారు. బట్ క్లాత్ ఓకే మంచిగానే ఉంది, బట్ కుట్టించినాకనైతే బాగుంటుంది అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఎట్లుంటుందో కానీ. ఇది డ్రెస్ మెటీరియల్ అన్నట్టు. అండ్ నెక్స్ట్ ఏంటంటే బ్యాంగిల్స్ తీసుకున్నా. అంటే ఒక స్టోర్కి వెళ్ళామన్నమాట, అక్కడ ఏది చూసినా 100, ఏదైనా తీసుకోండి, లైక్ ఏమంటారు మెటల్ ఉన్నాయి, ఇట్లాంటివి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బట్ నాకు నేనేం చేసిన అంటే మరి అది ఒత్తుకపోయి అట్లా అయిందో తెలియదు కానీ బ్యాంగిల్స్వి కొంచెం పూసలు ఊడిపోయినాయి. మీరు తీసుకునేటప్పుడు ఏదైనా కానీ మంచి జాగ్రత్తగా చూసి తీసుకోండి, ఎందుకంటే అక్కడ రష్లో మనం ఏమంటారు చూసే వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తాం కానీ లైక్ అవి ఎట్లున్నాయని కొంచెం ఒక్కొక్కసారి చూడడం మర్చిపోతాం కదా. అది ఇవైతే ఏమంటారు డిషెస్ నేను చెప్పినా కదా ప్రజెంటేషన్ కోసం తీసుకున్నా అని, ప్లేట్, డిష్, స్పూన్ అండ్ ఇంకొక చిన్న బౌల్ తీసుకున్నా అనమాట. అవి చెప్పండి మొత్తం 300 370 ఎంత పడింది, అసలు పెట్టొచ్చా అంత అని చెప్పండి. ఎందుకంటే ఆ పెద్ద బిగ్ స్పూన్ ఉంది కదా దానికి 50 రూపీస్ అని అన్నాడు వాడు. సో అట్లా అనమాట. ఇక నేనైతే మొత్తం ఏమంటారు అన్నీ చూపించేసిన. లాస్ట్కి ఒకటి ఏమంటారు చైన్ చూపించిన కదా, లైక్ అది తీసుకోవాలి అది తీసుకోవాలి అని పరేషాన్ అయిపోయి లాస్ట్కి అయితే మా హస్బెండ్ సెలెక్షన్ తోటి వెళ్ళినా అనమాట. ఇది కూడా మంచిగా ఉంది, 250K అంటే ఎస్ ఓకే పెట్టచ్చు అనిపించింది. బాగుందనమాట. అంటే ఇయర్ రింగ్స్ ఏం రాలేదు, బట్ ఓన్లీ చిన్న నెక్ పీస్ లాగా అనమాట, బాగుంది. అండ్ ఇదనమాట నేను తీసుకున్న నుమాయిష్లో ఏమంటారు అన్ని ఐటమ్స్. అసలు నిజంగా అసలు ఏది చూస్తే అది తీసుకోవాలనిపిస్తుంది. అండ్ మంచి కాస్ట్ కూడా ఒక్కొక్క దగ్గర మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. వెళ్ళకుంటే కానీ ఖచ్చితంగా నిజంగా వెళ్ళండి, మీకు అవకాశం ఉంటే కనుక, అంటే ఇయర్కి ఒక్కసారే కదా, వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయండి. ఏదో తీసుకుంటాము తీసుకోని కాదు, బట్ నేనైతే చెప్తా ఖచ్చితంగా వెళ్ళిన వాళ్ళు ఏదో ఒక్క ఐటమ్ అన్నా తీసుకోకుండా అయితే అస్సలు రారు, ఖచ్చితంగా తీసుకొని వస్తారనమాట. సో అట్లుంటాయి అనమాట అక్కడ, లైక్ తీసుకోవాలనిపిస్తుంది అండ్ కాస్ట్ కూడా అట్లా మంచిగా అనిపిస్తుంది.
వైడ్ వెరైటీస్ కదా! సో మంచిగా అనిపించింది నాకైతే. అంటే నేను చూద్దాం అనుకున్నా, అంటే నేను ఏ షాప్లో తీసుకున్నా అవన్నీ పెడదాం అనుకున్నా. బట్ ఏంటంటే కొన్ని కొన్నిటికి స్టాల్స్కి నెంబర్స్ లేవు. బట్ నేనైతే చెప్తున్నా ఏంటంటే నేను గేట్ నెంబర్ 1 నుంచి ఎక్స్ప్లోర్ చేసిన కదా! సో మీరు అట్లా వెళ్తే మాత్రం అట్లా లైక్ నేనేమైతే చూసినా అవి చూడగలరు. సో ఇంతే నా video. Thank you so much for watching.
So లాస్ట్లో ఫొటోస్ పెడతాను కదా, ఇదే అండి ఫొటోస్. అండ్ మేము ఎట్లా ఫొటోస్ దిగినాం, ఎట్లా ఎంజాయ్ చేసినాం అనేది చూసేయండి లాస్ట్కి. అండ్ ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ వీలైతే మీరు కూడా నుమాయిష్కి వెళ్ళండి. లైక్ చాలా బాగుంది, సీరియస్గా చాలా బాగుంది. Thank you so much for watching.